Hello everyone, welcome back to our YouTube channel. ఈ పెద్ద పీచు మిఠాయిని ఎప్పుడైనా చూసారా? చూడడం చూసే ఉంటారు కానీ దీన్ని ఎలా తయారు చేస్తారో చూసారా? ఇదే ఆ పీచు మిఠాయిని తయారు చేసే మిషన్ అనమాట. దీన్ని చూస్తే పిండి రుబ్బుకునే గ్రైండర్లా అనిపిస్తుంది కదా, నాకైతే అప్పుడు సేమ్ అలానే అనిపించింది. కానీ ఇది పీచు మిఠాయి తయారు చేసే మిషన్. ఆ మధ్యలో కొంచెం హోల్ టైప్ ఉంది కదా, దాంట్లో ఇది పౌడర్లా ఉంది, పీచు మిఠాయి పౌడర్ అనుకుంటుంది. దాన్ని వేసుకోవాలి. దాన్ని వేసుకున్న తర్వాత ఆ స్టవ్ అయితే వెలిగించారు. స్టవ్ వెలిగించిన కాసేపటికి ఆ పౌడర్ అనేది కొంచెం హీట్ అవడం వల్ల అది సర్కిల్గా రౌండ్ షేప్లో తిరుగుతుంది. అది అట్లా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక పొడవాటి స్టిక్ తీసుకుని దాని మీద ట్యాప్ చేస్తూ ఉండాలి. ఆ సౌండ్ కూడా వింటున్నారు కదా ఎలా ఉందో. సో అలా ట్యాప్ చేసినప్పుడు ఆ పీచు మిఠాయి అనేది కొంచెం కొంచెం బయటకు వస్తుంది. ఇది ఎలా ఉందంటే కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తారు కదా దెయ్యం వస్తున్నట్టు, సో అట్లా అనిపించింది అనమాట. అది కొంచెం కొంచెం రివీల్ అవుతుంటే. సో ఆ స్టిక్ని రౌండ్గా తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఆ పీచు మిఠాయి అంతా కూడా దానికి స్టిక్ అయిపోతుంది అనమాట. దీన్ని వేడిగా ఉన్నప్పుడే కవర్లో పెట్టేయమంటే పెడతారు, కానీ ఆ స్టిక్ చుట్టేసిన కాసేపటికి కవర్లో పెట్టమంటే పెట్టరు. సో మీరు నార్మల్ పీచు మిఠాయి ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ విషయానికి వస్తే అలానే ఉంది. కాకపోతే దీని సైజ్ పెద్దగా భలే క్యూట్గా కనిపిస్తుంది కదా. దీన్ని అలా తీసుకొచ్చి మా మరదలకి ఇస్తాం.